తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో పాలాభిషేకం చేయమని పిలుపునిచ్చిన మేరకు మా తాజ్పూర్ గ్రామంలో మా బీఆర్ఎస్ కార్యకర్తలు, పెద్దలు అందరూ మండల నాయకులతో సహా ఇక్కడ పాలాభిషేకం చేయడము శుభసూచిక.
ఇంకోటి ఉందా? ఇంకో బాటిల్.
అదేవిధంగా గుంపు మేస్త్రి, నీకు నువ్వు ఏమున్నా కేసీఆర్ గారు చేసిన ఆనవాళ్లను తుడిపివేయాలన్న దురుద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నావు. కానీ పాలనను గాడికి వదిలేసినావు. అసలు నీ మైండ్లో ఏముందో కానీ మైండ్ కూడా కిందికి మొఖాలలో దొరికినట్టుంది. ఎవరైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు నువ్వు పెద్ద అదనుకుంటున్నావేమో కానీ నువ్వు ప్రజలు ఎన్నుకుంటే వచ్చిన వచ్చినా అని కేవలము వన్ పాయింట్ ఎయిట్ ఓట్లతోనే నువ్వు సీఎం పదవి తీసుకున్నావు. కానీ అహంకారంగా పాలన చేయకు. ఏం చేసినా కానీ పేదల గురించి, మహిళల గురించి చెయ్యి. నువ్వు ఇస్తాన ఆరు గ్యారంటీలు ఆ వాటి మీద దృష్టి పెట్టకుండా నీ మంత్రివర్గం కానీ మీరు కానీ పిచ్చి పిచ్చి పనులు చేస్తే తెలంగాణ ప్రజానికం ఎవరు ఊరుకోరు. తొలి తొలి మరి మళ్ళీ ఉద్యమకారులు మాత్రం అసలు ఊరుకోరు. నువ్వేమనుకుంటున్నావు? ఆలిని మార్చిన నాయకులను చూసినాం కానీ తల్లులను మా తల్లులను మార్చిన నాయకుని నిన్నే చూస్తున్నాము. ఎంత నీచమైన ప పదజాలం వాడినా కానీ తక్కువే నీ గురించి. ఇప్పుడైనా తెలంగాణ తల్లి జోలికి వచ్చినావు, మానుకో. ఈ ఈ తల్లిని చూస్తే గ్రామ దేవతలు గుర్తుకొస్తారు. ఒక తెలంగాణ తల్లి అంటే పేదవారిలాగా ఉండాలంట. ఎంత నీచమైన ఆలోచన నీది. కానీ ఎవరు చెప్పినో నీకు? నాడు ప్రొఫెసర్లు, మేధావులు, కవులు, పెద్ద పెద్ద నాయకులు ప్రొఫెసర్ జయశంకర్ సార్తో సహా ఎవరో కూర్చొని కమిటీ వేసి ఈ ఇలా రూపం తీసిన జిట్టా బాలకృష్ణ రెడ్డి గారు రెండు వేల ఆరులోనే ఈ రూపం తీర్చిండు. రెండు వేల ఏడులో తెలంగాణ భవన్కు తీసుకుపోవడానికి ఎంత ప్రాబ్లం అయిందంటే అది నీకు తెలియదు. ఏమున్నా తల్లిని మారవాలి, అయితే కేసీఆర్ గారు చేసిన పనులు మారాలని ఒక ఆలోచనే కానీ పాలనను మాత్రం గాడికి వదిలేసినావు బిడ్డ. ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఆలిని మార్చుకో, నీ గుద్దల దమ్ముంటే ఎన్ని ఎంతమంది భార్యలు చేసుకుంటావు అంత చేసుకో, కానీ నీ తల్లిని మార్చే ధైర్యం ఎవరా నీకు ఇచ్చింది? గుంపు మేస్త్రి పాలన మీద పెట్టు. ఇస్తానన్న ఆరు క్యారెట్లో మహిళలకు ఇరవై ఐదు వందల ఇస్తానన్నావు నీ అంతలు నువ్వే. ఎవడన్నా అడిగిడా నిన్ను? మా కేసీఆర్ గారు చెప్పినవి చేసిండు, చెప్పనివి కూడా ఎన్నో చేసిండు. నువ్వు చెప్పినవే చేయని శాత కాదు, కానీ ఆయన చేసినవి తూర్పు చేయడానికి ఒకటి మనసులో పెట్టుకున్నావు. ఈ చెడు ఆలోచనను తీసేసుకోమని ఈ సందర్భం కోరుతున్నాను.